Pura Local.
Telangana వ్యాప్తంగా యూనివర్సిటీలలో, కాలేజీలలో, స్కూళ్ళలో, హై స్కూళ్ళలో ఎంజాయ్ పేరుతో గంజాయి వద్దని ఒక బస్సు జాత నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులలో, యువకులలో వాళ్ళ యొక్క చైతన్యం తీసుకురావడానికి ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు నిజాం కళాశాల నుంచి ఈ యొక్క యాత్ర ప్రారంభం కావడం జరిగినది. అక్కడి నుంచి పాలమూరు యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, అక్కడ వరంగల్ మీదుగా కరీంనగర్కు ఈరోజు చేరుకోవడం జరిగినది. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు మా తెలంగాణ ప్రజానాట్య మండలి నుంచి వారికి అభినందనలు వాళ్ళకి తెలియజేస్తూ, నేడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ దేశంలో ఉన్నటువంటి దేశ భవిత విద్యార్థుల మీద, యువకుల మీద ఉందని ఎప్పుడైతే అనుకుంటున్నామో వాళ్ళు విద్యాపరంగా అభివృద్ధి చెందినప్పుడే మన యొక్క దేశం బాగుపడుతున్నది. కానీ ఈనాటి యువత మత్తు పదార్థాలు అయినటువంటి గంజాయి, డ్రగ్స్, కోకైన్, హెరాయిన్ లాంటి మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు. కాబట్టి వారిలో చైతన్యం తీసుకురావడానికి, గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళను కూడా చైతన్యవంతులుగా చేయడానికి ఈ యొక్క జాత కొంచెం ప్రయత్నం చేస్తుందని మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి వాళ్ళ ఆలోచన మేరకు కొంచెం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మంచి స్పందన గ్రామాలలో వస్తున్నది. యూ యూతులలో, తర్వాత యువకులలో, విద్యార్థులలో సాయంత్రం పూట చేస్తున్నాం. ఉదయం పూట కాలేజీలలో, సాయంత్రం పూట గ్రామాలలో ఇలాంటి ప్రదర్శనలు నిర్వహిస్తూ ఎవరైతే మత్తు బానిస అయినారో వారిని చైతన్యం చేస్తున్నాం. అదేవిధంగా ఒక మనిషిని మనిషి విలువయించేటువంటి రోజులు కరువు అవుతున్నాయి. కాబట్టి మనిషిని ఎట్లా బతకాలి, మనం ఎట్లా జీవించాలి, మన జీవన విధానం మీద కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో అవగాహన చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ రోజు నుంచి తెలంగాణ యూనివర్సిటీలో ఒకటవ తారీఖు నాడు కార్యక్రమం ఉన్నది. ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి తెలంగాణ యూనివర్సిటీ వరకు జాతర జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా కళాకారులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసు, ఉప్పలయ్య, లక్ష్మీనారాయణ, ఆర్ఎల్ రవితో పాటు మేమందరం కూడా ఒక టీమ్గా ఏర్పడి ఈ యొక్క కళాజాతను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ కవర్ చేసినటువంటి మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో పల్లె నరసింహ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు ఎంజాయ్ పేరుతో గంజాయి వద్ద అనే ఒక మంచి ప్రోగ్రాం తీసుకొని హైదరాబాద్ నుండి ఆదిలాబాద్ వరకు బస్సు యాత్ర బస్సు యాత్ర చేస్తూ వాళ్ళ సభ్యులతోటి, వాళ్ళ కళా బృందంతో స్టూడెంట్స్ ప్రజల్లో మత్తు పదార్థాల ఉపయోగ మత్తు పదార్థాలను ఉపయోగిస్తే ఎలాంటి దుష్పరిణామాలు జరుగుతాయి, దానివల్ల జీవితాలు ఎలా ఇబ్బందుల పాలవుతాయి, దానివల్ల సమాజానికి ఏ విధమైన నష్టం జరుగుతుందనే ఎక్స్ వివరించ వివరించుకుంటూ హైదరాబాద్ నుండి ఆదిలాబాద్ దాకా వెళ్తున్నారు. ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టారు. సో ఇంత మంచి ప్రోగ్రాంను వాళ్ళు తీసుకొని ముఖ్యంగా విద్యార్థులు అదేవిధంగా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నందుకు మా పోలీస్ శాఖ తరఫున నరసింహ గారికి, శ్రీనివాస గారికి మా అభినందనలు తెలియజేస్తున్నాము. సో దీనివల్ల కొంతమంది అయినా మారి ఆ చెడు అలవాట్ల వైపుకు వెళ్ళినట్టయితే ఒక రకంగా ప్రజల్లో మంచి అవేర్నెస్ తీసుకొచ్చినట్టు అవుతుంది. సో ముందుగా వాళ్ళని అభినందిస్తూ మా పోలీస్ శాఖ తరఫున కూడా చూస్తూ ఉన్నారు. Not only ఇక్కడే కాదు, ఎక్కడైనా కూడా కొంత కొంత పర్సెంటేజ్ పబ్లిక్ ఈ మత్తు పదార్థాలకు అలవాటు అవుతున్నారు కాబట్టి విద్యార్థి దశలోనే వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ టీచర్స్ కానీ వాళ్ళ యొక్క ప్రవర్తనను గుర్తించి ఇనిషియల్ స్టేజ్లోనే వాళ్ళకు మంచి కౌన్సిలింగ్ లేదా కౌన్సిలింగ్ ఇప్పించడం, చిన్న చిన్న కేసులు పెట్టడం వల్ల వాళ్ళలో పరివర్తన తీసుకురావచ్చు. కాబట్టి ఇట్లాంటి ఎక్కడైనా మీ నోటీస్కి వచ్చినట్లయితే మెయిన్గా మీడియా మిత్రులు కానీ లేదా స్టూడె వాళ్ళతో చదువుకున్న స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళ దృష్టికి వచ్చినట్టయితే ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం, అప్పటికీ మారకపోతే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి ప్రోగ్రామ్ను తీసుకొని దాదాపు తెలంగాణ వ్యాప్తం మొత్తంగా కూడా ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తున్న నరసింహ గారికి, శ్రీనివాస్ గారికి, వాళ్ళ కళా బృందానికి మా పోలీస్ శాఖ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.